జరిగిన విషయం ఏంటంటే ఆయన పొద్దున్నే లేచి వెళ్ళిపోయాడు అక్కడికి నజరేతు వెళ్ళి నజరేతులో ఆయన స్థిరపడిపోయాడు. యోసేపు మనం మళ్ళీ ఎప్పుడు చూస్తాం? యేసు ప్రభు వారికి పన్నెండేళ్ళు వచ్చేటప్పుడు చూస్తాం. పన్నెండేళ్ళు అప్పుడు జరిగిన విషయం ఏంటో చెప్పి ఆ తర్వాత రెండు మాటలు చెప్పి నేను ముగిచ్చేస్తాను. My time is almost over, sorry. పన్నెండో ఏట జాగ్రత్త వినండి. యూదుల మగపిల్లలకి చాలా ప్రాముఖ్యం, చాలా ప్రాముఖ్యం. ఎందుకనంటే మగపిల్లలకి ఆడపిల్లలు పుష్పవతి అన్నట్లుగా పన్నెండో ఏట మగపిల్లల్ని వీళ్ళని అడల్ట్స్, యంగ్ పీపుల్ అని డిక్లేర్ చేయడానికి యూదులు ఒక ఆచారబద్ధమైన పని చేస్తారు. సో యేసు ప్రభు వారు వెళ్ళారు, పన్నెండో ఏట అది జరిగింది. అయితే పన్నెండో ఏట వరకు మగపిల్లలే కానీ ఆడపిల్లలు కానీ అమ్మలతో వెళ్తారు. అమ్మలంతా గుంపుకి వెళ్తారు, నాన్నలంతా గుంపుకి వెళ్తారు. యెరూషలేంకి వెళ్ళినప్పుడు అమ్మలతో పాటు యేసు ప్రభు వారు వెళ్ళిపోయారు. పన్నెండో ఏట కార్యక్రమం అయిపోయిన తర్వాత యేసు ప్రభు ఇప్పుడు యంగ్ మ్యాన్ కాబట్టి అమ్మతో కాకుండా నాన్నతో రావాలి. అయితే యోసేపు గారు బహుశా మర్చిపోయి ఉంటాడు. యోసేపు గారు యేసయ్య మరియమ్మతో ఉన్నదా ఉన్నాడు అనుకొని ఉండొచ్చు. ఒక రోజు ప్రయాణం చేసిన తర్వాత ఒక చోట కలుసుకున్నారు. మరియా యోసేపు మాట్లాడుతున్నా ఉన్నారు. బాబు బాగున్నాడండి అని అడుగున్నది మరియా, బాబు బాగుంటామేంటి, నీ దగ్గర లేడా? అదేంటండి మర్చిపోయారా, బాబుకు ట్వెల్త్ ఇయర్ సెరమనీ జరిగింది కదా, నీతో వెళ్ళాలి. అజ్జుజ్జుజ్జో మర్చిపోయాను అని గబా గబా వెనక్కి వెళ్తే యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారు తెలుసా? మందిరంలో పెద్దోళ్ళతో కూర్చొని మాట్లాడుకుంటున్నాడు. పన్నెండో ఏటకు వచ్చేటప్పటికి యేసు ప్రభుకు ఒక విషయం తెలిసిపోయింది. ఏంటి తెలుసా? నేను నా తండ్రి పని కోసం ఉండాలని నీకు తెలియదా? పర్పస్ ఆఫ్ లైఫ్, జీవిత ఉద్దేశం, the meaning of life, జీవిత పరమార్థం పన్నెండో ఏటకి యేసు ప్రభుకి అర్థమయ్యేటట్లు అమ్మా నాన్నలు పెంచేశారు. What a great thing it is. By twelfth year Jesus was knowing what was his purpose. నా పర్పస్ నా తండ్రి ఇంటి పని మీద ఉండాలని మీకు తెలీదా మమ్మీ, మీకు తెలీదా డాడీ అనేశాడు. అంటే యేసు ప్రభుని దైవికంగా పెంచగలిగాడు యోసేపు. అయిపోయింది. అయితే ఒక లెక్క ప్రకారం యోసేపు ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరాలు వచ్చేటప్పటికి చచ్చిపోయాడు. యోసేపు మరియమ్మలకి మనకి తెలిసి కనీసం యేసు ప్రభు తర్వాత ఆరుగురు పుట్టారు. ఆరుగురు కంటే ఎక్కువ పుట్టే అవకాశం ఉంది. ఎవరు సార్ ఆరుగురు అంటే నలుగురు అబ్బాయిలు పుట్టారు. మార్కు సువార్త ఆరో అధ్యాయం మూడో వచనం ప్రకారం నలుగురు అబ్బాయిలు.
కనీసం ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. ఎందుకంటే మార్కు ఆరు మూడులో యేసు ప్రభు తర్వాత మరియమ్మకు పుట్టినటువంటి నలుగురు అబ్బాయిల పేర్లు చెప్పారు. వాళ్ళ సహోదరీలు మన దగ్గర లేరా అన్నారు. అంటే కనీసం ఇద్దరన్నా ఉండి ఉండాలి. ఒకవేళ ఇద్దరే అమ్మాయిలు అనుకుంటే, నలుగురు అబ్బాయిలు అనుకుంటే ఆరు ప్లస్ ఏసయ్య ఏడు, ఏడుగురు పిల్లలకి తల్లిగా తండ్రిగా వ్యవహరించారు యోసేపు మరియమ్మలో. బహుశా యోసేపుకి ముప్పై రెండేళ్ళు ముప్పై మూడేళ్ళు వచ్చిన అప్పుడు చచ్చిపోయి ఉంటాడు ఆయన. చచ్చిపోయిన తర్వాత ఒకరోజు మరియమ్మ పిల్లలందరినీ పడుకోబెట్టిన తర్వాత, బాబు యేసు కొంచెం రావా, నీతో మాట్లాడాలి. ఏంటి మమ్మీ? తమ్ముడు వాళ్ళందరూ నిద్రపోయారా? నిద్రపోయారు మమ్మీ. చెల్లెళ్ళు నిద్రపోయారు మమ్మీ. దా కొంచెంసేపు కూర్చో, నీతో మాట్లాడతాను. బాబు డాడీ వడ్రంగి పని చేసి, ఆయన కూలి పని చేసి మనకి డబ్బులు తీసుకొస్తే కుటుంబం నడిచేది బాబు. అవును మమ్మీ. బాబు ఇప్పుడు డాడీ చనిపోయారు. అవును మమ్మీ. మమ్మీ నువ్వేం చెప్పదలుచుకున్నా నాకు అర్థమైంది. ఏంటి బాబు? డాడీ నాకు మంచాలు చేయటం నేర్పించాడు మమ్మీ. డాడీ నాకు కుర్చీలు చేయటం నేర్పించాడు మమ్మీ. డాడీ నాకు తలుపులు చేయటం నేర్పించాడు మమ్మీ. మమ్మీ డాడీ సామాన్లన్నీ నాకు తెలుసు మమ్మీ. రేపటి నుంచి డాడీ పని నేను చేస్తానే, నేను చేస్తానే. When Jesus made this statement, he must be less than fifteen years. పదిహేను ఏళ్ళ కంటే చిన్నోడు. నేను చేస్తానే. అప్పటి నుంచి ముప్పయో సంవత్సరం వచ్చేదాకా కుటుంబాన్ని పోషించిన వడ్రంగి అయిన యేసు, మేబీ ఏసైకి ముప్పై ఏళ్ళు వచ్చేప్పటికి ఏసే తర్వాత పుట్టినటువంటి కొడుక్కి ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చేసినాయేమో, లేకపోతే ఇరవై ఆరు ఏళ్ళు వచ్చేసినాయేమో. వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారుగా మమ్మీ, వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారుగా, నేను నా తండ్రి పరిచర్యకి వెళ్తానే బాయ్ చెప్పేసి వెళ్ళిపోయి ఉంటాడు. నేను ఇక్కడ యోసేపు గురించి చెప్పదలుచుకుంది ఏంటి తెలుసా? యోసేపు తన కొడుకుగా ఎంచబడినటువంటి యేసయ్యకి తన వృత్తిని నేర్పించాడు. He taught carpentry. My friends, యోసేపు ఎన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చు. నెంబర్ వన్, నీతిమంతుడు, తెలిసిన వాక్యాన్ని పాటించాడు. నీతిమంతుడు, దేవుణ్ణి నమ్మాడు. నెంబర్ త్రీ, దేవుని మాటలను ఎప్పుడూ శంకించలేదు, అనుమానించలేదు. నెంబర్ ఫోర్, దేవుని మాట లోబడటానికి సిగ్గుపడతా సిగ్గుపరచబడటానికి ఇష్టపడ్డాడు. నెంబర్ ఫైవ్, దేవుడి మాట ప్రకారం పూర్తి అధికారము తన జీవితం మీద ఆయనకిచ్చాడు. నెంబర్ సిక్స్, తనకు పుట్టినటువంటి కొడుకు, తన భార్యకు పుట్టినటువంటి కొడుకుని రక్షకుడు అని మొట్టమొదటిసారిగా పిలిచాడు. నెంబర్ సెవెన్, దేవుడు తనతో మాట్లాడితే త్వరితగతిలో శంకించకుండా, అనుమానించకుండా, ఏ మాత్రం ఆలస్యం చేయకుండా రాత్రి రాత్రి లోబడటానికి ఆయన ఇష్టపడ్డాడు. దేవుడు తనకి వివరిస్తే ఆ మాటలకి ఆయన లోబడ్డాడు. యేసు ప్రభుని భక్తిలో పెంచాడు, యేసు ప్రభుని వృత్తిలో పెంచాడు.
యేసు ప్రభుని ఒక బాధ్యత కలిగినటువంటి యువకుడిగా సిద్ధపరిచి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. That was Joseph's role. My friends, దేవుడు మనకు కూడా ఒక జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు మనకు కూడా ఒక బాధ్యతనిచ్చాడు. Can we leave this world like Joseph? Joseph లాగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోగలమా? మన పిల్లలకి, మన తర్వాత వాళ్ళకి, మనకి ఎవరి మీద అయితే బాధ్యత పెట్టారో వాళ్ళకి, వాళ్ళని పెంచి ఒక స్థాయికి నిలబెట్టి బాయ్ అని చెప్పగలగమా? Can we? ఒక హోలిస్టిక్ గ్రోత్ వాళ్ళకి ఇవ్వగలమా? యోసేపు పద్దెనిమిదేళ్ళప్పుడు నీతిమంతుడు అని కితాబు పొందాడు దేవుడి దగ్గర నుంచి. Can we receive that kind of certificate? యోసేపు సిగ్గుపరచబడటానికి ఇష్టపడ్డాడు. యోసేపు లోబడటానికి ఇష్టపడ్డాడు. యోసేపు సేవకుడిగా ఉండడానికి ఇష్టపడ్డాడు. యోసేపు సంరక్షకుడిగా యేసు ప్రభుని అంగీకరించడానికి ఇష్టపడ్డాడు. What about you? What about me? ప్రార్థన చేసుకుందాం. తలంచండి, కండ్లు మూసుకోండి. యోసేపు బహుశా ఆయన జీవితం గురించి మీరు చదివి ఉండి ఉంటారు, కానీ ఈ కోణంలో మీరు ధ్యానం చేయలేదేమో. చేసుంటే ప్రైజ్ the lord. దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. చేయకపోతే ఒకసారి ఆలోచించండి. ఇక్కడ చాలామంది యవ్వనస్తులు ఉన్నారు. It's a lesson for you. ఇక్కడ చాలామంది తండ్రులు ఉన్నారు. It's a lesson for you. యవ్వనస్తులు పద్దెనిమిదేళ్లకే యోసేపు ఎంత పరిపక్వత కలిగి ఉన్నాడో, ఎంత ఆత్మీయత కలిగి ఉన్నాడో, ఎంతగా దేవుని వాక్యపు అవగాహనలో ఉన్నాడో, ఎంతగా లోబడటానికి సిద్ధపడి ఉన్నాడో ప్లీజ్ యోసేపు లీవ్ జీవితాన్ని నుంచి నేర్చుకోండి. తండ్రులు ఉన్నారు ఇక్కడ. యోసేపు బాధ్యత కలిగినటువంటి తండ్రిగా తనకు కుమారుడిగా అనుగ్రహించబడినటువంటి యేసయ్యని భక్తిలో పెంచాడు, వృత్తిలో పెంచాడు. ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ప్రథమ కుమారుడిగా ఇంట్లో పెట్టి వెళ్ళాడు. What about you as a father? తండ్రిగా నీ పిల్లల్ని భక్తిలో పెంచగలిగావా? నీ పిల్లల్ని ఒక వృత్తిలో నిలబెట్టగలిగావా? క్వశ్చన్ చేసుకుందాం, క్వశ్చన్ చేసుకుందాం. మా దేవా, మా ప్రభా, యోసేపు నుంచి మీరు మాకు నేర్పించిన పాఠాలకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. We never thought of Joseph that seriously. అంతగా మేము విస్తృతంగా ఆలోచించలేదు ప్రభా. Thank you so much for bringing the character of this great man.
into our remembrance, మా జ్ఞాపకాల్లోకి తెచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. యోసేపు నుంచి యవ్వనస్తులే కానీ తల్లిదండ్రులే కానీ ప్రతి ఒక్కరూ మాట పాఠం నేర్చుకోవాలి ప్రభా. ముఖ్యంగా ప్రభా, సిగ్గుపరచబడటానికి ఇష్టపడ్డాడు, సేవకుడిగా ఉండటానికి ఇష్టపడ్డాడు, సంరక్షకుడిగా అంగీకరించాడు. He was willing to be shamed, he was willing to submit, he was willing to accept him as saviour. ఈ పాఠాన్ని మా జీవితంలో ఎప్పటికీ మర్చిపోకున్నట్లు కృప చూపించమని యేసు నామములో ప్రార్థన చేయించున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ ఇప్పుడు సదాకాలము తోడైండును కాక. ఆమెన్.